నమస్తే, మీరు చూస్తుంది J6 news media. నేను మీ సుమలత. ఇక డీటెయిల్ చూస్తే,
ప్రపంచ చార్టెడ్ అకౌంటెంట్ డే సందర్భాన్ని పురస్కరించుకొని బాల్కొండ లయన్స్ క్లబ్ సభ్యులు, ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ను ఆర్మూర్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. బాల్కొండ లయన్స్ క్లబ్ అధ్యక్షులు దినేష్ పటేల్, కార్యదర్శి చాకులింగం, లయన్స్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు నల్లూరు మాజీ సర్పంచ్ పెండెం జీవన్, సోన్పేట్ మాజీ ఎంపీటీసీ యాదగిరి గౌడ్లతో పాటు అరుగులు సురేష్, రాంప్రసాద్, నూకల శేఖర్, దొండి గంగమోహన్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఆర్మూర్ మున్సిపాలిటీ పాత బస్టాండ్ హుస్నాబాద్ గల్లీ పద్మశాలి సంఘం మూడవ తరప పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ గారి కార్యాలయంలో రాజశేఖర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.